హాయ్ ఫ్రెండ్స్, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. ఈ సంవత్సరన్నర కాలంలో ఈ కూటమి ప్రభుత్వం చేసే పనితీరును చూస్తుంటే పేదవాడు ఇంకా పేదవాడు అయిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, రైతు పండించిన పంటకేమో మద్దతు ధర లేదు, రైతుకి మద్దతు ధర లేదు, పేదవాడికేమో నిత్యావసర ధరలు పెరిగిపోయాయి. అదే కాదు ఈ కూటమి ప్రభుత్వం చేసింది. ఉపాధి కోల్పోయారు ప్రజలు. ఎందుకు ఉపాధి కోల్పోయారు? వీరు గవర్నమెంట్ చేయవలసిన పనులు వీరు చక్రంగా చేస్తే ఈ రోజుని ప్రజలు ఉపాధి కోల్పోవలసిన పని లేదు. ఈ రోజున ఉపాధి ఎందుకు కోల్పోయారు? వీరు హౌసింగ్ స్కీమ్స్ ఇస్తే ఈ రోజుని భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి కలిగితే వారి వల్ల ఇంకా అనేక మందికి ఉపాధి కలుగుతుంది. ఎలక్ట్రిషియన్ కానీ, ప్లంబింగ్ కానీ, సీలింగ్ చేసే వాళ్ళు కానీ, ఫ్యాంటర్స్ కానీ, ఎలక్ట్రిషియన్ కానీ ఉపాధి కలుగుతుంది. ఈరోజు ఆ పరిస్థితి లేదే. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది, ఇంకా ఒక్కడికంటే ఒక్కడికి హౌసింగ్ స్కీమ్స్ ఇవ్వలేదు, పాతవి కానీ కొత్తవి కానీ. కానీ ఈ రోజుని ఎలా బ్రతుకుతాడు పేదవారు? ప్రజలు ఎలా బ్రతకాలనుకుంటున్నారు? ప్రజలు ఎలా నివసించాలనుకుంటున్నారు? ప్రజలు ఏదో కూటమి ప్రభుత్వం జగన్ కంటే ఎక్కువ చేసేస్తుంది అన్నారు కదా అని ఓట్లు వేసాము, కానీ ఈరోజు మా పరిస్థితులు ఎలా అయిపోయేటని బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారు? ఇల్లు ఇప్పేసుకొని వారు హౌసింగ్ స్కీమ్స్ వస్తాయి అని ఇల్లు ఇప్పుకొని బయట ఉన్నారు. ఈరోజు అద్దెలే కట్టుకుంటారా? వాళ్ళు ఏమి తింటారో? తినడానికేమో నిత్యావసర ధరలు పెరిగిపోయి, రైతులకేమో మద్దతు ధర లేదు. ఈ విధమైన పరిస్థితులు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నరలోనే ఇన్ని ఇన్ని పరిస్థితులు ఉన్నాయి. ఆటో వాళ్ళు చూసుకుంటే ఆటో వాళ్ళకి ఉపాధి తీసేశారు. అలాగే నిరుద్యోగులు ఈ రోజున పెరిగిపోయారు. ఉద్యోగాలు లేక ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇస్తాం, ఇరవై లక్షల ఉద్యోగాలు లేదంటే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. ఇవన్నీ ఇస్తానని హామీ ఇచ్చిన తర్వాత డెవలప్ చేస్తాం, ప్రజలకు ఉపాధి కల్పిస్తాం, ప్రజలకి నిత్యావసర ధరలన్నీ తగ్గిస్తాం, కరెంట్ ఛార్జెస్ తగ్గిస్తాం, అవి తగ్గిస్తాం, ఇవి తగ్గిస్తాం, ఇవన్నీ మీకు ఇస్తాం, జగన్ కంటే ఎక్కువ ఇస్తాం, ఇటువంటి అన్నీ మనకి చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకున్నారు.